వరంగల్ నగరంలో గత 3 నెలల నుండి వరుసగా వాహనాలను దొంగలిస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి ద్విచక్ర వాహనాలను స్వాధీనపరుచుకొని రిమాండ్కు తరలించినట్లు వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు. వరంగల్ ఇంతెజార్గంజ్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ACP Nandiram Naik, CI Shivakumar, SI Venkanna తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ నందిరామ్ నాయక్ మాట్లాడుతూ గత 3 నెలల నుండి నగరంలో వరుసగా వాహనాల చోరీలు జరుగుతున్నట్లు తమకు ఫిర్యాదు రావడంతో స్పెషల్ టీం ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహించగా వరంగల్ పోస్ట్ ఆఫీస్ సెంటర్లో వాహనాలు చోరీ చేసి వెళ్తున్న రంగు ప్రశాంత్, ఈసంపల్లి ప్రేమ్ కుమార్ అనుమానాస్పదంగా వస్తుండగా పోలీసులు చూసి పారిపోతుండగా వారిని వెంబడించి పట్టుకొని 8 వాహనాలను స్వాధీనపరుచుకొని రిమాండ్కు తరలించినట్టు ఆయన తెలిపారు.
ఆమె ఫోన్ ఎత్తుతలేడట, ఒకసారి ఫోన్ చేసి.
సూపర్.
రంగు ప్రశాంత్ అండ్ ప్రేమ్ కుమార్ సార్, ఇద్దరు. వీళ్ళు ముగ్గురు కలిసి నరసింహారావు హాస్పిటల్ అక్కడ గిరిమల్పేట సార్, ఇంటి దగ్గరనే లేదా మన రంగు.
ఇవన్నీ బండ్లు ఎక్కడ దొరికినాయి? నరసింహరావు హాస్పిటల్. ఎవరు 3-4 మంత్స్ నుండి మన ఇంతజార్గంజ్, మట్టవాడ, మిల్స్ కాలనీ, మా వరంగల్ డివిజన్ పరిధిలో చాలా టూ వీలర్స్ థెఫ్ట్ అవుతున్నాయి. చాలా కేసెస్ నమోదవుతున్నాయి. దీని మీద మా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు ఒక స్పెషల్ టీమును ఈ బండ్లను రికవరీ చేయడానికి, దొంగలను పట్టుకోవడానికి ఒక స్పెషల్ టీమును ఫామ్ చేశాము. ఈ దొంగల గురించి సెర్చ్ చేస్తుండగా ఈరోజు ఉదయం వరంగల్ పోస్ట్ ఆఫీస్ దగ్గర మా టీము వాహనాలు తనిఖీ చేస్తుండగా మా పోలీసు వారిని చూసి ఎదురుగా వస్తున్నటువంటి వ్యక్తులు ఒకే బండిపై ముగ్గురు వస్తున్నారు, మూడు బండ్లపై వస్తున్నారు. పోలీస్ పార్టీని చూసి మరి పరిగెత్తే ప్రయత్నం చేస్తూ ఉంటే మా పోలీస్ సిబ్బంది వారిని వెంబడించి పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళను ఇద్దరు పంచుల సమక్షంలో మరి విచారించగా వారి పేరు, ఒకతని పేరు రంగు ప్రశాంత్, ఇంకొకతని పేరు ఇస్సంపల్లి ప్రేమ్ కుమార్, ఇంకొకతను బాల నేరస్తుడు జువెనైల్. సో వీరు ముగ్గురు కూడా గత 3 నెలల నుంచి మరి దాదాపు 8 బండ్లను మరి దొంగతనం చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా A1 అయినటువంటి రంగు ప్రశాంత్ మరి గతంలో మొబైల్ షాపు పెట్టి లాస్ అయిపోవడము, తర్వాత చాలా బిజినెస్లు చేసి అన్ని రకాలుగా లాస్ అవడంతో మరి డబ్బులు ఎట్లయినా సంపాదించాలి, అది అక్రమంగా డబ్బులు ఈజీగా సంపాదించాలనేటువంటి ఉద్దేశంతోనే మరి ఇసంపల్లి ప్రేమ్ కుమార్ను ఇంకొక జువెనల్ను వారిని ప్రోక్ చేసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి మరి మన వరంగల్ నగరంలో దాదాపు 8 బండ్లను దొంగతనం చేయడం జరిగింది. సో అతని కన్ఫెషన్ మేరకు మరి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టినటువంటి మిగతా 5 బండ్లను కూడా, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 3 బండ్లు, వాళ్ళ ఇంటి దగ్గర దాచిపెట్టినటువంటి మరి 5, మొత్తం 8 బండ్లను ఈరోజు స్వాధీనపరచుకోవడం జరిగింది. అదేవిధంగా వారి దగ్గర ఉన్నటువంటి 10,000 రూపాయలు క్యాష్ను కూడా మరి స్వాధీనపరచుకోవడం జరిగింది. వారిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కు పంపిస్తున్నాము. సో దీని